సోదరులందరికీ నమస్కారం. గత 2 రోజులుగా మాజీ శాసనసభ్యుల వారు, మా నాయకుడు నరసరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిపై చేస్తున్నటువంటి కామెంట్స్ అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు పట్టణ ప్రజలు అందరూ కూడా. గోపిరెడ్డి గారు, ముఖ్యంగా మీకు ఒక విషయం తెలియజేస్తున్నాం. మీరు నిన్న మాట్లాడిన వాటిల్లో కానీ కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యే గారిని ఎద్దేవా చేయటమే కాకుండా అవినీతిపై మీరు అనేక రకాల మాటలు మాట్లాడారు. అవినీతి గురించి మీరు మాట్లాడేటప్పుడు 2-3 అంశాలు మీరు గమనించుకోండి. ముఖ్యంగా రైస్ ఒకటి చాలా చక్కగా వివరించారు, అలానే గ్రావెల్ గురించి వివరించారు. గ్రావెల్లో మీ అనుచరులు ఎంత సంపాదించారు, ఈ ఊర్లో ఎన్ని ఆస్తులు కూడా పెట్టారనేది ప్రజలందరికీ తెలుసు, అలానే జిల్లా మొత్తం కూడా తెలుసు. అలానే రైసు, మీరు రైసు చేసినటువంటి వ్యాపారానికి, మీ అనుచరులందరూ చేసేటటువంటి వ్యాపారాన్ని మా నాయకులు ఆ రోజుల్లో 3 సార్లు ఆపడం జరిగింది రోడ్డు మీద. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఆపడం జరిగింది. అనేక సందర్భాల్లో వాటిని మేము మీడియా ద్వారా కూడా ప్రజలందరికీ తెలియజేయడం కూడా జరిగింది. మరి దాని మీద ఈరోజు మీరు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. అలానే పట్టణ అభివృద్ధి గురించి మీరు చాలా మాట్లాడారు. 5 సంవత్సరాల్లో నరసరావుపేట మున్సిపాలిటీ నుంచి ఎంతమంది కమిషనర్లు మారారు అనేది ఒకసారి చరిత్ర తీసుకొని చూస్తే మీరే గమనిస్తారు. అలానే చెయ్యని అభివృద్ధికి ఎన్నిసార్లు అమౌంట్ని రిలీజ్ చేయించుకున్నారు అనేది కూడా మీరు ఒక్కసారి దాని చరిత్రను కనుక తీసుకొని చూసుకుంటే మీకు అర్థమవుద్ది. బొచ్చెడు మట్టి ఎక్కడా వెయ్యని మీరు కూడా నిన్న మాట్లాడుతా సంవత్సర కాలంలో మీరు ఏం చేశారని అడిగారు. సంవత్సర కాలంలో అరవింద్ బాబు గారు వేసినటువంటి రోడ్లను అడగండి, లేదు ఆ రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న జనాలను అడగండి, అరవింద్ బాబు గారు ఏం స్టార్ట్ చేశారు నరసరావుపేటలో అనేది తెలిసిద్ది. కోటప్ప కొండకి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా ఎంత పాడైపోయినాయో అది ప్రజలందరూ కూడా గమనించారు. ఒక కొండ మీద మీరు కనీసం ఆ రోజు బొచ్చెడి మట్టి వేసినటువంటి పాపాన పోలేదు. అలానే టౌన్ హాల్ గురించి, స్టేడియం గురించి కూడా, స్టేడియం గురించి మాట్లాడారు. స్టేడియంలో మీ 5 ఏళ్ల తర్వాత తాగేసిన బీరు బాటిళ్ళన్నీ ఏరేసింది మేమే. మీరు తాగి మీ హయాంలో 5 సంవత్సరాలు అక్కడ బోర్డుకి పేరు మార్చడం తప్ప కనీసం లోపలికి వెళ్ళి, అంటే మీకు పోవటం ఇష్టం ఉంటుంది, ఎందుకంటే మీరు చేసిన అభివృద్ధి కాదు, స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారు ఏర్పాటు చేసినటువంటి అనేక అభివృద్ధి పనులలో మీరు నడవటమే తప్ప తిరిగి మీరు ఒక్క పని కూడా చేయలేదనేది ఈ పట్టణ ప్రజలందరికీ తెలుసు. 2 సార్లు మీరు ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా నరసరావుపేటలో గెలిచి 10 సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధిని ఒక్కసారి చూసుకోండి. ఒక్క చోటైనా మేము కట్టించిన తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని కనీసం డెవలప్ చేయకపోగా మీరు సొంతగా ఏ పని కూడా చేయలేదనేది ప్రజలందరూ కూడా గమనించారు. అటువంటి గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు మీరు మాట్లాడుతా హత్య రాజకీయాల గురించి కూడా మాట్లాడారు చాలా చక్కగా. జరిగేటటువంటి ప్రతి పరిణామాన్ని కూడా ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూనే ఉన్నారు, హైకమాండ్ దృష్టికి తీసుకుపోతూనే ఉన్నారు. దాని ద్వారా దోషులు ఎవరనేది కూడా ఖచ్చితంగా తెలుస్తారు. అయితే ఎలక్షన్లప్పుడు మీ నాయకులు జై గోపిరెడ్డి అంటూ మీ కార్యకర్తలందరూ కూడా మా పార్టీ నాయకులపై రాళ్లేసి, ఆ రోజు ఉన్నటువంటి సోడా సీసాలు వేసి, పెట్రోల్ సీసాలు వేసినటువంటి అనేక వీడియోలు తర్వాత చూపించడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు దాకా చేసిన వాళ్ళకి ఒక్కళ్ళ మీద కూడా చర్యలు తీసుకోకపోవటం వల్లే ఈరోజు మళ్ళీ మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, మీ వెనక నాయకులు తిరుగుతూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం నరసరావుపేట శాసనసభ్యులు ఒకే ఒక మాట అంటారు, ఎవరైనా ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు తప్పుడు పని చేశారని మనం చెయ్యకూడదు అనేటటువంటి ఒక ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఆయన ముందుకు వెళ్ళటం వల్లే ఈరోజు మీ వెనక ఒక నాయకులు తిరుగుతున్నారన్నా, మీరు గుడ్ మార్నింగ్ టీ కార్యక్రమాన్ని పెట్టినా లేకపోతే ఇంకో కార్యక్రమాన్ని పెట్టినా ప్రజలు వస్తున్నారంటే మా అందరికీ స్వచ్ఛందంగా చెప్తున్నారు వాళ్ళు, మీ నాయకుడు ఉండటం వల్లే నరసరావుపేటలో మేము ఈ విధంగా తిరుగుతున్నాం. అది ఒక్క ఏ పార్టీ అయినా సరే కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడ్డ తర్వాత ఎక్కడా చిన్న మచ్చకు కూడా తావివ్వకుండా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కానీ పట్టణం నుంచి రాష్ట్రం దాకా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి అధినాయకుడితో సహా ప్రతి దాని మీద కూడా పరిశీలన కమిటీలు వేయటం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంత ప్రశాంతంగా నరసరావుపేట ఉంది. మీరు దాన్ని ముఖ్యంగా గమనించుకోవాలి. ధాన్యం బియ్యంలోనైనా మాఫియాలోన మద్యం, మీరు ఇన్ని చెప్పారు, గుట్కా తర్వాత మద్యం, గంజాయి మాఫియా నరసరావుపేటలో ఏ విధంగా మీ నాయకులు నడిపించారో పట్టణ ప్రజలందరికీ తెలుసు. మీరు ఇంకో కొన్ని చెప్పారు శ్రీనివాస్ రెడ్డి గారు, భూదందా జరుగుతుందని చెప్పి నరసరావుపేటలో రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా చక్కగా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. మీరు ఊరికే చెప్పడమే తప్ప, అంటున్నారు వింటున్నారని చెప్పాల్సిందే తప్ప, ఈరోజు మేము చెబుతున్నాం, ముప్పాళ్ల రోడ్లో వేసినటువంటి ఒక వెంచర్లో మీరు ఒక సమ్ అమౌంట్ కోసం ఒక 40 సెంట్లు 50 సెంట్లు ఆ రోజుల్లో తీసుకొని దాన్ని పడ్డ రేటుకి తీసుకొని మీ పార్టీ నాయకులకు అమ్మించడమో మీరు తీసుకోవడం చేసింది మీరు కాదా? అది నిజం కాదా? అది ఆ రోజు కూడా చెప్పడం జరిగింది కదా. అలా మీరు వేసినటువంటి జగనన్న కాలనీ, అది జగమెరిగిన సత్యం. జగనన్న కాలనీ అనేది ఏర్పాటు చేసి దాని మీద ఎన్ని వందల కోట్లు సంపాదించారో ప్రజలందరికీ తెలుసు. మీ నాయకుల్లో ఆ రోజు తలా ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాలు చొప్పున ఇచ్చుకుంటూ వాళ్ళందరినీ డెవలప్ చేయాలి. ఎందుకంటే మీరు తీసుకునేటటువంటి వాటాల్లో వాళ్ళకి రావట్లేదు అనేటటువంటి వాళ్ళ ఆక్రోశంతో ఉన్నారని వారందరికీ సపోర్ట్ చేయాలని చెప్పి జగనన్న కాలనీలో వెనక మళ్ళీ ఒక 50 నుంచి 100 ఎకరాలు మీరు మొత్తం కూడా ఏర్పాటు చేసి అందరికీ ఇచ్చిన మాట వాస్తవం కాదా? అది ప్రజలందరికీ తెలుసు కదా. రాజకీయాల్లోకి రావటం వేరు, ప్రశాంతంగా నడుస్తున్నటువంటి నరసరావుపేట పట్టణంలో నాయకుడు, మా నాయకుడు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఆయన వంతు పని ఆయన చేస్తున్నాడని చెప్పి మీరు మాట్లాడటం, అలానే మీడియాని వక్రీకరిస్తూ కూడా మీడియాని మా నాయకుడికి దూరం చేయాలని చెప్పి మీరు వాడినటువంటి రెండు పదాలు, రెండు ఛానళ్లు, మీరు చెప్పినటువంటి వాటికి కూడా మేము ఒకటే చెబుతున్నాం, అవి మా ఛానళ్లు కావు కాబట్టి ఏదన్నా జరిగి ఉంటే దాన్ని నిర్భయంగా తెలియజేస్తున్నాయి. దాన్ని మాకు తెలియజేయడం కూడా మంచిదే. ఏం చెయ్యాలి, ఎలా చేయాలనేది మాకు నేర్పుతాయి. అంతేగాని మర్డర్ జరిగితే దాన్ని ఏదో దారిన పోతూ ఏదో జరిగిపోయిందని చెప్పి మాఫీ చేసేటువంటి మీ ఛానల్ లాగా మా ఛానళ్ళు పనిచేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది మా ఛానల్, మీ ఛానల్ కాదండి. మీదైతే మీ ఛానలే, కానీ ఇవి ప్రజల ఛానళ్ళు, ప్రజల కోసం పనిచేసే ఛానళ్ళు, ఏవైనా తెలియజేస్తాయి. కాబట్టి అలా మీడియాకి మా నాయకుడు కూడా మధ్య చిచ్చు పెట్టేటటువంటి రాజకీయాలు చేసినంత మాత్రాన ఇక్కడ ప్రజలెవరూ కూడా మీరు నమ్మేటటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మీరు ఇంకొక నాలుగు రకాలు తీసుకొని వచ్చినా దీనికి సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.